ఫస్ట్ ఏఎన్ఎంఎల్కి వాళ్ళకి ఇంటెన్సివ్ ఒక కోర్సు కండక్ట్ చేసి వాళ్ళని రెగ్యులర్ పోస్టులో పెట్టడం అనేది గవర్నమెంట్ చేయాలనుకుంటే అది వాళ్ళ ఇష్టం, పర్లేదు, నో ప్రాబ్లం. కానీ ఈక్వల్గా సిస్టర్స్ కూడా ఎప్పటి నుంచి పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి వీళ్ళ సర్వీస్లో ఉన్నారు కాబట్టి వీళ్ళకు కూడా ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్, అంటే వీళ్ళకు కూడా రెగ్యులరైజ్ చేసి ముందు వీళ్ళకి ప్రయారిటీ ఇచ్చి ఆ మిగిలిన పోస్టుల్లో మిగతా వాళ్ళని పెట్టుకుంటే వీళ్ళేం అబ్జెక్ట్ చేయరు. ఆల్రెడీ కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళందరూ పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్లోనే ఉండి అలాగే రిటైర్ అయిపోతున్నారు. ఇందాక ఒక సిస్టర్ గారు చెప్పినట్టుగా కోవిడ్లో చనిపోయినా కూడా అదే రెగ్యులర్ పోస్ట్లో ఉన్న సిస్టర్ గారు చనిపోతే వాళ్ళ ఇంట్లో ఎవరికో ఒకరికి కంపాషనేట్ ఉద్యోగం అనేది వస్తుంది, అది కూడా వాళ్ళు లాస్ అవుతున్నారు. అలాగే పే స్కేల్స్ లాస్ అవుతున్నారు. ఒక ఇంత పద్ధతిలో ఇంత అమౌంట్ ఇస్తామని అనేదిలో కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేయించుకుంటున్నారు కాబట్టి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారు కాబట్టి ప్రయారిటీ బేసిస్లో ఇంత డెడికేటెడ్గా వీళ్ళు ఉన్నారు కాబట్టి ఎప్పటి నుంచో సర్వీసులో ఉన్న వాళ్ళని ముందు రెగ్యులరైజ్ చేసుకున్నాక తర్వాత మిగతా మనకి ఇప్పుడే కాదు కన్జర్వేటివ్గా ఎప్పటి నుంచో మనకు ట్రెడిషనల్ వే ఏంటి అని అంటే ఎన్నో సంవత్సరాల నుంచి సర్వీస్ ఇస్తున్న కాంట్రాక్ట్ వాళ్ళని ముందు రెగ్యులరైజ్ చేసుకొని ఆ తర్వాత వెనకాల వచ్చిన వాళ్ళకి నెక్స్ట్ ప్రొసీజర్లో నెక్స్ట్ ప్రయారిటీగా వాళ్ళకి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇక్కడ వీళ్ళు అడుగుతుంది కూడా అదే. కాకపోతే ఏంటంటే ఏఎన్ఎంని చెయ్యొద్దు అని వీళ్ళు అనటం, మళ్ళీ లేదు సిస్టర్లకు ఇవ్వద్దు అని ఏఎన్ఎంలు అనటం, వీళ్ళు పరస్పరంగా మనస్పర్ధలకు దారితీస్తుంది వీళ్ళ మాటలు. అలా కాకుండా వాళ్ళకి ఇచ్చే ప్రయారిటీ వాళ్ళకి ఇవ్వండి, ఇబ్బంది లేదు. ముందు వీళ్ళు ఎన్నో పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి సర్వీస్లో ఉన్నారు కాబట్టి ప్రయారిటీ బేసిస్లో ముందు వీళ్ళకి ఇచ్చి ఛాన్స్, ఆ తర్వాత మిగిలిన వాళ్ళు వాళ్ళకి ఇచ్చుకుంటే ఇద్దరికి కూడా సమన్యాయం జరుగుతుందని మా ఉద్దేశం. సో దీనిలో భాగంగా ఈ రోజు ఇక్కడ నిరసన కార్యక్రమం జరు తెలపటము, ఇక్కడ ఉన్న కావలి ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్న doctors, staff, nursing, other than nursing, paramedical అందరం కూడా ఇక్కడ సపోర్ట్ చేయటం వీళ్ళకి. ఇదే విషయాన్ని రేపు నెక్స్ట్ వీక్ లో ఖచ్చితంగా గవర్నమెంట్ చర్చలకు పిలిచినప్పుడు హెల్త్ మినిస్టర్ గారితో మీటింగ్ ఉంది. హెల్త్ మినిస్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా ఇది మా సైడ్ నుంచి, డాక్టర్స్ అసోసియేషన్ సైడ్ నుంచి కూడా వీళ్ళకి మేము మద్దతు తెలుపుతున్నామని, ఖచ్చితంగా మేము వీళ్ళకి అనుకూలంగా ఉండేలాగా మేము కూడా ట్రై చేస్తాం చర్చల్లో. సో దానిలో భాగంగా ఈరోజు నిరసన కార్యక్రమం జరుగుతుంది. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.